Hello friends, welcome to my channel Raji Kalyan 9488. Nuvvula Palli Laddu ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. పాకం పట్టే పని లేకుండా మీరు అప్పటికప్పుడు ఇన్స్టెంట్ లడ్డు తయారు చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పక ట్రై చేయండి. నేను ఒక కప్పు నువ్వులు తీసుకున్నాను, దానికి ముప్పావు కప్పు పల్లీలు తీసుకున్నాను. అవి రెండు బాగా ఫ్రై చేసి ప్యాన్ మీద ఫ్రై చేసేసి పక్కన పెట్టుకోండి. బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత అప్పుడు 3 ఇలాచీలు తీసుకున్న ఫ్లేవర్ కోసము. చల్లారిన తర్వాత అప్పుడు మిక్సీ పట్టుకోండి. ఒకదాని తర్వాత ఒకటి వేసుకుని ఒక్కసారి గ్రైండ్ చేసామంటే సరిపోతుంది మిక్సీ. చివరికి బెల్లం వేసుకుని, బెల్లం మీకు ఇంకా స్వీట్నెస్ కావాలంటే నేను ఒక కప్పుకు ఒక కప్పే తీసుకున్నాను, మీరు ఇంకో అరకప్పు ఎక్స్ట్రా తీసుకోండి, సరిపోతుంది బెల్లం. అన్నీ ఒకదాని తర్వాత ఒకటి మిక్సీ పట్టేసుకుని లడ్డూలాగా చుట్టేసుకోవచ్చు. ఇంకా మీకు లడ్డు అవ్వట్లేదంటే కొద్దిగా నెయ్యి వేసుకుని లడ్డూలా చుట్టుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి పల్లీలు నువ్వులు లడ్డు. మీరు ఇప్పుడు దా ట్రై చేయకపోతే తప్పక ట్రై చేయండి. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా రెడీ చేసేసుకోవచ్చు. అవి వేయించుకుని చల్లారితే చాలు, మనకి లడ్డు రెడీ అయిపోతుంది. పాకం ఒక్కొక్కసారి వస్తుంది, ఒక్కొక్కసారి రాకపోవచ్చు. అందుకని ఇలా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మనకి ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకున్నామంటే మనకు ఒక 15 డేస్ వస్తుంది. పిల్లలకి రోజుకోటి కంపల్సరీగా ఇవ్వండి. దీంట్లో కాల్షియం ఎక్కువ ఉంటుంది, పిల్లలకి బోన్స్కి చాలా ఉపయోగపడుతుంది. తప్పనిసరిగా పిల్లలకి రోజుకోటి ఇవ్వండి. Please like, subscribe my channel.